రాష్ట్ర గౌరవ అధ్యక్షులు మరియు కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారి మరియు సంగారెడ్డి జిల్లా పార్టీ గౌరవ అధ్యక్షురాలు శ్రీమతి గోదావరి గారి ఆదేశాల మేరకు భారతీయ జనతా పార్టీ సంరక్షణ ప్రభారి ఎన్నికల ఇన్ఛార్జ్ శ్రీ బండారి శాంతకుమార్ గారు మరియు సంరక్షణ ప్రముఖ్ శ్రీ నందారెడ్డి గారి ఆమోద ఆజ్ఞానుసారం రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఆదెల్లి రవీందర్ గారు, మరో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కౌన్సిలర్ శ్రీ ఎడ్ల రమేష్ గారు మరియు జిల్లా కౌన్సిల్ మెంబర్ శ్రీ ఆగారెడ్డి గారుల సూచనలతో అమీన్పూర్ మున్సిపాలిటీ వన్ డివిజన్కు గాను ఈ క్రింది వారిని పార్టీ కార్యవర్గ సభ్యులుగా నియమించడం జరుగుతున్నది. ఒకటి పదాధికారులు, ప్రధాన కార్యదర్శులు ఇద్దరు, సాయి శ్రవణ్, రమేష్ రెడ్డి. ఉపాధ్యక్షులు నలుగురు, ప్రభాకర్, సుమన్ కుమార్, అనిల్ కుమార్, రమాదేవి. కార్యదర్శులు నలుగురు, రఘు పటేల్, అంజలయ్య, ఉషాశ్రీ, సునీత. కోశాధికారి రవికిరణ్ రెడ్డి. నెక్స్ట్ కార్యవర్గ సభ్యులు యువమోర్చా అధ్యక్షుడు బి ఆకర్ష్, ఓబీసీ మోర్చా అధ్యక్షుడు ఎం నందకుమార్, మహిళా మోర్చా అధ్యక్షురాలు స్వప్న, కిసాన్ మోర్చా అధ్యక్షులు డి గోపాల్, ఎస్సీ మోర్చా అధ్యక్షులు ఏ లక్ష్మయ్య, ఎస్టీ మోర్చా అధ్యక్షులు జీవన్ పవార్,
ఏ లక్ష్మి?
అమీన్పూర్ లక్ష్మి, ఎస్సీ మోర్చా, దళిత మోర్చా, ఎస్సీ
ఎస్టీ మోర్చానా? అదే నాకు ఎస్టీ అన్నట్టు అనిపించింది.
ఎస్టీ వేరే, ఎస్టీ అంటే గిరిజన.
కాదు, ST Morcha.
Social media P O C A Venkatesh, Yuva Morcha ఉపాధ్యక్షుడు ప్రశాంత్, ఓబీసీ మోర్చా ప్రధాన కార్యదర్శి బంటు ప్రవీణ్, ఓబీసీ మోర్చా ఉపాధ్యక్షులు నగేష్, మహిళా మోర్చా ఉపాధ్యక్షురాలు సంధ్యారెడ్డి, మహిళా మోర్చా ప్రధాన కార్యదర్శి స్వప్న, మహిళా మోర్చా కోశాధికారి మాలిని, మహిళా మోర్చా కార్యదర్శి భారతి, చేనేత cell convener Mahender, legal cell convener Pandurangarao, I T cell convener Krishna Reddy, trade union cell Chiranjeevi మరియు మండల కార్యవర్గ సభ్యులు భాస్కర్ రెడ్డి గారు. వీళ్ళందరూ కన్ఫర్మ్ అన్నమాట. ఇంకా మనకి వేరే ఇంకా కొన్ని పదవులు కూడా ఉన్నాయి. ఆసక్తి ఉన్న వాళ్ళకి నిజంగా మనం సమయం ఇచ్చి పార్టీకి పనిచేసే వాళ్ళకి కూడా మనం పదవులు ఇవ్వడానికి రెడీగా ఉన్నాం. సో దయచేసి మీకు తెలిసిన వాళ్ళు ఇంకా పార్టీ గురించి ఎవరైతే వర్క్ చేస్తారని మీరు అనుకుంటారో మీరు దయచేసి పార్టీకి తీసుకురావచ్చు. సో వీళ్ళందరూ కూడా ఇప్పుడు నియామక పత్రాలు ఇవ్వడం జరుగుతాయి. సో దీంతో పాటు మరొక ఇంపార్టెంట్ ముఖ్యమైన విషయం ఏంటంటే, ఒక నలుగురిని మనకు ఇక్కడ సీనియర్లుగా ఇంతకుముందు ఉండి మనకి ఎంతో పార్టీకి సేవలు అందించినటువంటి వాళ్ళని జిల్లా పార్టీలోకి తీసుకోవాల్సిందిగా ఒక సిఫార్సు లెటర్ అనేది రాయడం జరిగింది. సో అది కూడా ఒకసారి నేను విన్నవించుకుంటున్నా. I mean కార్యక్రమం ముఖ్య ఉద్దేశం మీ అందరికీ తెలుసు. మరి మనం ఈ బాడీ అనేది పూర్తి స్థాయిలో డిక్లేర్ చేసుకోబోతున్నాం.
సో మనకి రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు మనం ఇంతకుముందు ఎట్లుండే అంటే మనం స్థానికంగా ఎవరంటే వాళ్ళని మనకి నచ్చిన వాళ్ళని బాడీలో వేసుకునేటటువంటి ఒక ఫెసిలిటీ ఉండేది, ఒక అవకాశం ఉండేది. కానీ ఇప్పుడు పూర్తిగా రూల్స్ అనేవి మారిపోయినాయి. పదాధికారులు అంటే ఒక లెవెన్ మెంబర్స్ టీం ఉంటుంది భారతీయ జనతా పార్టీలో. అధ్యక్షుడు కాకుండా పదకొండు మంది టీం ఉంటుంది. అందులో ఇద్దరు ప్రధాన కార్యదర్శులు ఉంటారు, నలుగురు ఉపాధ్యక్షులు ఉంటారు, నలుగురు కార్యదర్శులు ఉంటారు, ఒక కోశాధికారి ఉంటాడు. దీంట్లో కూడా మరి భారతీయ జనతా పార్టీ చాలా స్ట్రిక్ట్ రూల్స్ పెట్టింది. కంపల్సరీగా ఆ థర్టీ త్రీ పర్సెంటేజ్ రిజర్వేషన్ అనేది మన పార్టీలో మన ఇంటి దగ్గర నుంచి అమలు కావాలి అనే ఒక ముఖ్య ఉద్దేశాన్ని మరి రాష్ట్ర పార్టీ సీరియస్గా తీసుకోవడం వల్ల మన ఈ పదకొండు మంది మెంబర్స్లో థర్టీ పర్సెంట్ అంటే త్రీ మెంబర్స్ లేడీస్కి రిజర్వేషన్ కంపల్సరీ ఇవ్వాలని చెప్పారు. కాబట్టి మన ఈ భారతీయ జనతా పార్టీ మన ఈ పదాధికారులు మెయిన్ బాడీలో కూడా మనం కూడా అదేవిధంగా ఒక ముగ్గురికి స్థానం కల్పించడం జరిగింది. దాంతోపాటు మరి సామాజిక సమతుల్యత అనేది మనం మీ అందరికీ తెలుసు. మొన్న ఈ మధ్యన మనం అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా మనందరం ప్రమాణం చేసినాం. మనం చేసే ఎటువంటి కార్యక్రమంలో అయినా ఎట్లాంటి బాడీ ఫార్మేషన్లో అయినా కానీ సామాజిక సమతుల్యత అనేది మేము పాటిస్తాం అని మనందరం అందరి ముందు ప్రమాణం చేసినాం. ఆ ప్రియాంబుల్ సాక్షిగా మనం మాట ఇచ్చుకున్నాం. కాబట్టి మన ఈ మెయిన్ బాడీలో కూడా కంపల్సరీ ఒక ఎస్సీ కానీ ఎస్టీ కానీ స్థానం కల్పించాలి అనే ఒక రూల్ కూడా తీసుకున్నాం. ఆ విధంగానే మరి అంజలయ్య మీ అందరికీ తెలుసు, అంజలయ్య ఒకసారి అంజలయ్యని మనం మెయిన్ బాడీలోకి తీసుకోవడం జరిగింది. దీనికి సహకరించినందుకు యాక్చువల్గా చెప్పాలంటే మనం చాలా సీనియర్ నాయకులు, మనకి చాలా అంటే విధానమైన కూర్చో విధానపరమైన అంశాలు అయితేనేంటి, మరి ఆర్గనైజేషనల్గా మనం ఎట్లా ఉండాలి, సబ్జెక్ట్ ఎట్లా ఉండాలి, స్థానికంగా మనం రాజకీయంగా ఏ విధంగా ఉన్నామని ప్రతి దాంట్లో కూడా మనల్ని ఎప్పటికప్పుడు తటస్థపరుస్తూ మనల్ని మనల్ని you know recognise అయ్యేలా చేసేటువంటి పాండురంగారావు గారు thank you sir. నేను యాక్చువల్గా సార్ని మేము మెయిన్ బాడీలోకి తీసుకోవాలని అనుకున్నాం, కానీ ఏంటంటే సార్ లీగల్గా చాలా స్ట్రాంగ్. ఇంతకుముందు మనకి లీగల్ సెల్గా వర్క్ చేసారు. మనకి రాబోయే రోజుల్లో కూడా మరి మన జిల్లా అధ్యక్షురాలు గోదావరక్క కొన్ని డైరెక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. మనం కొన్నిటి మీద లీగల్గా వెళ్ళాల్సిన పనులు అనేవి ముందు ముందు రోజుల్లో మనం చేయబోతున్నాం యాజ్ ఎ టీం మనందరం. సో దానికి ఒక రిప్రజెంటేటివ్ కంపల్సరీ ఉండాలి కాబట్టి ఆ లీగల్ సెల్ మొత్తాన్ని మళ్ళీ సార్కే ఇవ్వడం జరిగింది. మరి సార్తో పాటు కొంతమంది దయచేసి సో సార్తో పాటు కొంతమంది యువకులు, జర్నలిస్టులు మనందరం కూడా సార్కి చేదోడు వాద కూడా నిలబడాలి. మన బాడీలో ఉన్న వాళ్ళే మనం ఆయన ఎట్లా చెప్తారో మనం దానికి సంబంధించిన ఆర్టీఐ ఇన్ఫర్మేషన్ అయితేనేంటి, లేకపోతే ఎట్లా చేయాలి ఏంటని మనం ఆయన దగ్గర నుంచి సలహాలు తీసుకుని మనం దా ద్వారా ముందుకు పోతాం. సో నెక్స్ట్ వీటితో పాటు మరి ఇప్పుడు నేను కొత్తగా ఇక్కడ అధ్యక్షుడిగా రావటం అనేది ఓకే, పదవి పరంగా నేను కనబడవచ్చు, కానీ ఇంతకుముందు నేను ఆల్రెడీ ప్రధాన కార్యదర్శిగా నేను వర్క్ చేసిన, అంతకుముందు ఓబీసీ మోర్చాగా వర్క్ చేసిన. మనం చేసే ప్రతి పనిని పార్టీ గుర్తిస్తుంది అనేది దానికి నిర్వచనమే ఇక్కడ నేను నిలబడి నేను. మరి అదేవిధంగా ఇప్పుడు ఇవాళ రోజున ప్రధాన కార్యదర్శులుగా మరి ఎన్నుకోబడినటువంటి శ్రవణ్ అయితే ఏంటి, రమేష్ రెడ్డి, వీళ్ళిద్దరిని ఇద్దరు ప్రధాన కార్యదర్శులుగా నియమించడం జరిగింది. నిలబడండి ఒకసారి. శ్రవణ్ మీ అందరికీ తెలుసు, చాలా చలాకీగా ఉంటాడు, అందరితో ఎట్లా అంటే అట్లా <laughs> మనందరూ తెలుసు. సో రమేష్ రెడ్డి అయితే ఫుల్ ఆర్గనైజ్డ్గా ఉంటారు, సబ్జెక్ట్ ఉన్న వ్యక్తి, మా ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వ్యక్తి. పార్టీలోకి ఆయన కూడా ఇట్లనే కొంచెం ఈ మధ్యన రీసెంట్గా వచ్చిండు, కానీ ఎమ్మెల్సీ ఎలక్షన్లో చేసిన పని అయితేనేంది, మళ్ళా ప ఈ కీలక సభ్యత్వ నమోదులు అవి చేసినప్పుడు కానీ చాలా మంచి వర్క్ చేసిండు. ఇవన్నీ కూడా పార్టీ గుర్తించింది. మరి ఎప్పుడైతే ప్రధాన కార్యదర్శి గురించి చెప్పంగానే మరి పెద్దలు దానికి ఏకీభవించి వాళ్ళిద్దరికి పదవులు ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఉపాధ్యక్షులుగా కెల్లి అనిల్ కుమార్ వెళ్ళిపోయిండా? ఓకే, కెల్లి అనిల్ కుమార్కి, రమాదేవి గారికి, సుమన్ కుమార్, పొన్న ప్రభాకర్. సో వీరికి ఈ పదవి ఇవ్వడం జరుగుతుంది. వీళ్ళు ఏంటంటే మా మీ అందరికీ తెలుసు, ఇప్పుడు ఇంతకుముందు శక్తి కేంద్ర ఇన్ఛార్జ్లుగా వర్క్ చేసినారు. అంటే ఒక పది మందిని ఎట్లా మూవ్ చేయగలగాలి అనేది వీళ్ళకి ఆల్రెడీ ఒక అవగాహన ఉంది. ఈ నలుగురు ఉపాధ్యక్షులుగా మనం ఎవరినైతే ఎన్నుకున్నామో వాళ్ళు ఆల్రెడీ ఇంతకుముందు సీనియర్లు, పార్టీలో పార్టీని ఏ విధంగా నడిపించగలుగుతారో వాళ్ళకి ఒక మంచి అవగాహన ఉంది. ఈవెన్ రమాదేవి గారు కూడా ఇంతకుముందు మహిళా మోర్చా ఉండి కనీసం ఎప్పుడు ఏ మీటింగ్ అవసరమైనా కానీ ఒక పది ఇరవై మంది మనకి అట్లా టీం కనబడేది. మరి ఆమె సేవలు కూడా గుర్తించి ఆమెను ఉపాధ్యక్షురాలుగా చేయడం జరిగింది. నెక్స్ట్ కార్యదర్శులుగా డి రఘు, అంజలయ్య, ఉషశ్రీ, పి సునీత. రఘన్న ఇక ఆయన వస్తుండు, అంజలయ్య చూసినాం, ఉషాశ్రీ, సునీత వీళ్ళిద్దరు కూడా ఇంతకుముందు మహిళా మోర్చాగా వర్క్ చేసినారు. మళ్ళీ ఎమ్మెల్సీ ఎలక్షన్ల అప్పుడు కూడా వీళ్ళు ఏవైతే వర్క్ చేసినారో అవి పార్టీ గుర్తించింది, మిమ్మల్ని మెయిన్ బాడీలోకి తీసుకోవడం జరిగింది. ధన్యవాదాలు. నెక్స్ట్ కోశాధికారి రవికిరణ్ రెడ్డి. ఈయన ఇక లాస్ట్ టైం కూడా రవికిరణ్ రెడ్డి ఉండే, ఇప్పుడు కూడా ఇక ప్లేస్ అనేది ఇర్రెప్లేసబుల్, అది అట్లనే ఉన్నది, అది కంటిన్యూ చేసినాం. Thank you. Next Yuva Morcha అధ్యక్షుడు బి ఆకర్ష్ రాలే, ఓకే. ఓబీసీ మోర్చా అధ్యక్షుడు ఎం నందకుమార్, ఇతను టైలర్స్ కాలనీలో ఉంటాడు. ఈయన కూడా చాలా సీనియర్ నాయకుడు, ఎప్పటి నుంచో ఓబీసీ మోర్చాలో ఓబీసీ మోర్చాకు సంబంధించిన కార్యక్రమాలు చాలా వాటిలో పాల్గొన్నాడు. సో ఆ పరంగా ఆయనకు అధ్యక్ష పదవి రావడం జరిగింది. నెక్స్ట్ మహిళా మోర్చా అధ్యక్షురాలు స్వప్న.
మేడం కూడా మొన్న జరిగిన ఎంపీ ఎలక్షన్లు అప్పుడైతే అంటే ఎమ్మెల్సీ ఎలక్షన్లు అప్పుడు కానీ ఎమ్మెల్యే ఎలక్షన్లు అప్పుడు కూడా ప్రతి ఒక్క సభకి అంటే మనం ఎక్కడైతే జన సమీకరణ కావాలో అక్కడ లేడీస్ని తీసుకురావడం అయితే ఏంటి, బూత్ అధ్యక్షుల్ని పెట్టడం అయితే ఏంటి, అక్కడ ఓట్లు మనం ఏ విధంగా మహిళలు మూవ్ అయితే మనకి ఎంత మెజార్టీ వస్తుంది అనేది మనకి క్లియర్ కట్గా అర్థమవుతుంది. ఎంపీ రిజల్ట్ చూసినాం, ఎమ్మెల్యే ఎలక్షన్ రిజల్ట్ చూసినాం. సో ఆ రిజల్ట్లో ఆమెకి మంచి పాత్ర ఉన్నది. Thank you, ధన్యవాదాలు. నెక్స్ట్ కిసాన్ మోర్చా అధ్యక్షులు డి గోపాల్. గోపాల్ అన్న మన అందరికీ సీనియర్ నాయకుడు. ఆ కిసాన్ మోర్చాకి అసలు మాకు ఇంకెవరు దొరకలేదన్న. కిసాన్ మోర్చా అంటే ఒక రైతు బిడ్డగా నువ్వే దానికి యాప్ట్ సూట్ అవుతావని ఇక నేను మేము దాన్నే కంటిన్యూ చేసినాం. ధన్యవాదాలు. ఎస్సీ మోర్చా ఏ లక్ష్మయ్య, అమీన్పూర్ లక్ష్మయ్య. మనందరూ తెలుసు లక్ష్మయ్య అన్న ఇక్కడనే మన ఇక్రిసాట్ కాలనీలో ఉంటాడు. చాలా రాజకీయంగా మంచి సబ్జెక్ట్ ఉన్న వ్యక్తి. మరి ఎస్సీలు ఇక్కడ చాలామంది ఉన్నారు. మనకి ఈ డబుల్ బెడ్రూమ్ల విషయంలో అయితే ఏంటి చాలా అన్యాయాలు జరుగుతున్నాయి. రేపు మన గొంతుగా లక్ష్మయ్య అన్ననే అవుతాడు. ఎస్టీ మోర్చా అధ్యక్షులు జీవన్ పవార్, మైనార్టీ మోర్చా అధ్యక్షులు Burhan, social media P O C Venkatesh, Yuva Morcha ఉపాధ్యక్షుడు ప్రశాంత్, ఓబీసీ మోర్చా ప్రధాన కార్యదర్శి బంటు ప్రవీణ్, ఓబీసీ మోర్చా ఉపాధ్యక్షుడు నగేష్, మహిళా మోర్చా ఉపాధ్యక్షురాలు సంధ్యారెడ్డి వచ్చారు. సంధ్యారెడ్డి సంధ్యారెడ్డి కూడా చాలా మంచి టీం ఉంటారు. ఆమె ఎవ్రీ వీకెండ్ దాదాపు మనమన్నా కనీసం ఫ్రెండ్స్తో కలుస్తానో తెలియదు కానీ మేడం అయితే మాత్రం అట్లీస్ట్ ఒక టెన్ ట్వంటీ మెంబర్స్ లేడీస్ తోటి కంపల్సరీ వీకెండ్ స్పెండ్ చేస్తారు. అది మనకి బాగా పార్టీ కలిసి వచ్చే ఒక అంశం. మీరు అట్లే కంటిన్యూ చేయండి. మహిళా మోర్చాకి మీరు ఒక శక్తి కావాలని కోరుకుంటున్నాను. మహిళా మోర్చా ప్రధాన కార్యదర్శి స్వప్న, మహిళా మోర్చా కోశాధికారి మాలిని, ఇంకో స్వప్న రాదు, మాలిని గారు. ఈమె కూడా ఇప్పటివరకు అంటే వీళ్ళందరూ మనకి ఇంతకుముందు ఎప్పుడు కూడా కనబడపోవచ్చు కానీ బట్ బ్యాక్ ఎండ్లో మనకి చాలా సపోర్ట్ చేస్తారు. ఆ లేడీస్ని గ్యాదర్ చేసినప్పుడు అయితే ఏంది మనకి ఫుల్ సపోర్టు. సో మాలిని గారు welcome to the board. మీరు గోయింగ్ ఫార్వర్డ్ మాకు ఫుల్ సపోర్ట్ ఇవ్వాలని కోరుకుంటున్నాం. నెక్స్ట్ మహిళా మోర్చా కార్యదర్శి భారతి అమ్మ నమస్తే, మీకు కూడా welcome. చేనేత సెల్ మహేందర్, మహేందర్ అన్న మీ అందరికీ తెలుసు, మన భారతీయ జనతా పార్టీలో ఎప్పటి నుంచో సీనియర్ వ్యక్తి. ఏంటంటే ఆ చేనేత సెల్లకి ఇంతకుముందు మన జ్ఞానేశ్వర్ అన్న ఉండే, ఇప్పుడు అన్న మరి కాలం చేయడంతో ఇక పదవికి మన మహేందర్ అన్న ఇవ్వడం జరిగింది. ఎందుకంటే వాళ్ళ కులస్తులు చాలా పెద్ద సంఖ్యలో ఇక్కడ ఉన్నారు. కంపల్సరీ ఒక సీనియర్ నాయకుడు ఆ చేనేత సెల్కి ఉండాలనే ఉద్దేశంతో అన్నకి ఆ చేనేత సెల్ ఇవ్వడం జరిగింది.
Cell China cell Mahender. Next legal cell Pandurangarao గారు, అది ఇందాక ఆల్రెడీ చెప్పినట్టు సారు మనకి రాబోయే రోజుల్లో మెయిన్ సార్ మీరే ఇక మమ్మల్ని లీగల్గా ఆదుకోవాలి, కేసులు ఉంటాయా లేకపోతే ఏమైతే. Next I T cell Krishna Reddy, trade union cell Chiranjeevi. So ఇవన్నీ మనం ఆల్రెడీ ఐడెంటిఫై చేసి డిక్లేర్ చేసినాం. వీళ్ళకి.
ఒకసారి అయిపోయినాక పేర్లు ఒకసారి మళ్ళీ చదువుతాం టోటల్గా ఒకసారి.